బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. విశాఖలో కోవిడ్ కేసు నమోదైంది. పిఠాపురం కాలనీకి చెందిన మహిళకు కోవిడ్ నిర్ధారణైంది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కోవిడ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని డిహెచ్ఎంఓ చెప్తోంది. కోవిడ్ కేసులతో ఏపీ ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. సమూహాలుగా ఏర్పడే కార్యక్రమాలు చెయ్యొద్దు అన్నారు ఏపీ ఆరోగ్య శాఖ. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి లక్షణాలుంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని ఏపీ ఆరోగ్య శాఖ సూచిస్తోంది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఎయిర్పోర్టుల్లో సోషల్ డిస్టెన్స్, మాస్క్ తప్పనిసరి అని ఏపీ ఆరోగ్య శాఖ హెచ్చరిస్తోంది. ఇక విదేశాల నుంచి వచ్చిన వారికి కోవిడ్ టెస్ట్ తప్పనిసరి అని అధికారులకు ఒక ప్రత్యేక సూచన చేసింది హెల్త్ డైరెక్టర్. మాస్క్లు, పీపీఈ కిట్లు అందుబాటులో ఉంచాలని, వైద్యాధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. విశాఖలో ఒక కోవిడ్ కేసు వెలుగులోకి వచ్చింది. పిఠాపురం కాలనీకి చెందిన మహిళకు కోవిడ్ నిర్ధారణ అయింది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, కానీ కోవిడ్ పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండాలని డిఎంహెచ్ఓ హెచ్చరించింది. కోవిడ్ కేసులతో అలర్ట్ అయింది ఏపీ ఆరోగ్య శాఖ. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. సమూహాలుగా ఏర్పడే కార్యక్రమాలు చేయొద్దంది ఏపీ ఆరోగ్య శాఖ. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి లక్షణాలుంటే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవాలని ఏపీ ఆరోగ్య శాఖ సూచిస్తోంది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఎయిర్పోర్టుల్లో సోషల్ డిస్టెన్స్, మాస్కులు తప్పనిసరి అంటోంది ఏపీ ఆరోగ్య శాఖ. ఇక విదేశాల నుంచి వచ్చిన వారికి కోవిడ్ టెస్ట్ తప్పనిసరి అని అధికారులకు ప్రత్యేక సూచనలు చేసింది హెల్త్ డైరెక్టర్. మాస్కులు, పీపీఈ కిట్లు అందుబాటులో ఉంచాలి, వైద్యాధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.